హలో గైస్, ఈ గ్రీన్ కలర్ చేప తింది కదా, చచ్చిపోలేదు. ఇది ఉల్టా ఉంది కదా ఆరెంజ్ కలర్ది, అది చచ్చిపోయింది. ఇది ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇది అది గుడ్లు పెట్టడానికి రెడీగా ఉంది చూసిరా. కళ్ళ దగ్గర పడితే ఏం భయపడతలేవు, ఏ భయపడుతున్నాయి చూసిరా ఫ్రెండ్స్.
తర్వాత చెప్పు.
నా చూడ గుడ్లు పెడుతుంది.
ఇంకా పెట్టట్లే.
పెడుతుంది రెడీ.
ఇది బతుకున్నా చచ్చిపోయిందా అర్థమైతలేదు ఇది
అరే చచ్చిపోతే పైనకి వచ్చే ఏదైనా పడతాయి అన్నా.
అది కూడా ఈ ఆరెంజ్ కలర్ది కూడా ఫస్ట్ చచ్చిపోతే కింద ఉండే.
మనం ఏం పని చెప్తాం దానికి? ఆ, ఏం పని చెప్పినాం దానికి మనం? అరే ఓకే జర పక్కన మళ్ళీ చచ్చిపోతుంది. ఏ ప్ర- ఏ ప్రెడ్ నుంచి భయపడుతుందా? జల్దీ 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 జల్దీ. చచ్చిపోయిందని అది ముందు బాధ ఉన్నా గుడ్లు పెడుతుందని ఇప్పుడు హ్యాపీగా ఉన్నా. రెండు ఒకటిసారి అయ్యింది. అది వాన ఎండ ఒకటిసారి కొడుతుంది చూడు, అట్లనే హ్యాపీ బాధ అట్లనే అయ్యింది.
ఏంటిది?
ఉమ్, అదే ఎండ వాన ఒకలాగానే కొడుతుంది కదా ఒక్కటేసారి కొడుతుంది కదా ఎండ వాన నాకు హ్యాపీ బాధ ఒకటేసారి వచ్చింది ఆ ఒక సాత్ చచ్చిపోయింది ఇంకో చేప గుడ్లు పెడుతుంది చచ్చిపోయిందా హా?
ఆ. ఆ. ఎందుకు
ఆ!
అలా ముంగడ రెండు చచ్చిపోయినాయి
ఆహా, చచ్చిపోలే బత్
చచ్చిపోదు చచ్చిపో కొట్టుకుంటుంది బతికే ఉంది.
అయితే
రెస్ట్ తీసుకోవడం లేనా?
నెక్స్ట్ చేపలకి ఎందుకు డాడీ?
అగో ఇక్కడ అగో ఇది చెవులు కొట్టుకుంటున్నా చూడు దాన్ని.
ఆ, గుండెలు కొట్టుకుంటుంది.
అరే ఆ, కదిలింది అంటే బతుకుంది.
బతికే ఉంది.
పైకి వచ్చింది అగో.
అర్రే దుంకుతుంది దుంకుతుంది.
అరే, ఎగురుతుంది డాడీ
ఆ, రాత్రిపూట ఎగరగల.
ఆడ మనం బయటకు వచ్చి పడితే కొంచెం పెద్ద డబ్బాలే.
అరే దుంకుతుందిరా పెట్టడానికి రెడీ.
అదే కదా పిల్లలు
ఫిరజ్ రాత్రి లోపు పెట్టేస్తుంది అనుకుంటా.
ఆహా రేపు పొద్దున్న లోపల పెట్టేసి ఉంటే చూడాలి ఒక్కటన్నా. నాకైతే అది హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం.
వచ్చింది.
అది ఇట్లా తలకాయ ఊపుతుంది.
అయితే
దానికి మన మాటలు వినిపిస్తాయంట.
ఏం వినిపించవు. అరే చూస్తుంటే బాధ అవుతుంది. ఆరెంజ్ కలర్ చేప తీసి పడేయాలా?
తీసే.
నా తీసి పడేస్తున్నా.
ఆరెంజ్ తీసే, మళ్ళీ దానిలోకి ఇన్ఫెక్షన్స్ అవుతాయి వేరే దానిలోకి. ఫ్రెండ్స్, ఆరెంజ్ షాప్ అయితే తీసేస్తుంది.
చచ్చిపోయినా
ఎట్లా చచ్చిపోయింది? ఆక్సిజన్ లేకుండా చచ్చిపోయినట్టుంది.
గట్టి ఉంది చేప.
చూడు అవును, డబ్బులకి.
ఫ్రీగా వచ్చింది, ఫ్రీగా చచ్చిపోయింది.
ఫ్రీగా ఎందుకు వస్తుంది నాయన?
ఆయన ఎక్స్ట్రా ఇచ్చిండు కదా.
మేము అడుగుతున్నామని.
మనం మనం మేము అడిగినామని ఎక్స్ట్రా ఇచ్చిండు ఇది.
చూడండి ఫ్రెండ్స్, నోరు.
ఇగో మేము రెండు ఫీమేల్స్ కొన్నాం. ఈ ఒకటి ఇగో ఇది.
చచ్చిపోయింది, ఏం చేయలేము
ఇంకొకటి ఈ ఫీమేల్.
అన్నీ ఇది కడుగు, మళ్ళా ఇన్ఫెక్షన్స్ వస్తుంది దీనికి
ఛీ. ఆ బయట
చెత్త డబ్బులు వేసి.
బయట ఎలా చెప్తే డబ్బులు
చిత్రం
పిల్లలు చేస్తుందా?
ఆగో
డా, అరే ఈ ప్రెగ్నెన్సీ బరువు ఉన్నా తిండి కూతలేదు కానీ ఈ ప్రెగ్నెన్సీ రేపట్లో ప- గుడ్లు పెడతాడు ఒక్కొక్కటి మెల్లిగా. ఇది బ్ల- అరే ఒకసారి తీరా. ఏ లైట్ ఉండడం వల్ల కనిపించదు.
అద్దాలేవి అవి కూడా సాచి కింద పడతాయి.
ఆగో, పైన క్లిప్, పైన క్లిప్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి రేపు మా ఆయన అయితే మహానందికి అయితే పోతాడు.
ఆగు అరే అన్నా అన్నా అలా పెడుతుంది
మహానందికి అంటే చిన్న చిన్న దేవుళ్ళు అయితే చూసొస్తానని పోతున్నాడు.
పెట్టలేదు ఇంకా
అంగం పోవాలని కూడా అంటున్నది కానీ
అలా డాడీ పెట్టడానికి రెడీగా ఉంది చేప అరే చేప చచ్చిపోకుండా చూడు అరే ఉండు ఏ బత్ ఆ,
బతికే ఉంది ఫ్రెండ్స్ చేపలు అయితే ఇప్పటికైతే బతికే ఉన్నాయి. ఇ- అది ఫీమేల్ అది.
ఒక్క చేప చచ్చి ఇది ఫీమేల్ చూపిస్తా దీంతో.
ఏమొద్దు ఏమొద్దు.
ఇది ఫీమేల్ అని ఇది.
ఆ, ఇది ఫీమేల్
ఇంకొకటి ఈడ ఉంది ఫీమేల్.
ఇంకా ఫీమేల్ చూడుంది. ఇది ఎగ్స్ పెడుతుంది అనుకుంటా. ఎగ్స్ ఎగ్స్ పెడతారా లేకపోతే పిల్లలు ఇస్తారా డైరెక్ట్?
డాడీ వచ్చి పెడతారా డైరెక్ట్? పిల్లలు ఇస్తుందా డైరెక్ట్?
పిల్లలు.
పిల్లరా అన్న.
డాడీ ఇగో మనం.